పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణానికి చెందిన ధాన్యం వ్యాపారి భార్యను ఆర్యవైశ్య ఆడపడుచు కోడూరి జ్యోతిను బెదిరించి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి సెల్లో వేసే ప్రయత్నం చేసిన పోలీసులు తరచూ సీఐ వేధిస్తున్నాడని కత్తితో పోలీస్ స్టేషన్లోనే చెయ్యి కోసుకుని ఆత్మహత్యాయత్నం చేసిన మహిళ బలవంతంగా పోలీస్ స్టేషన్కు ఎందుకు తీసుకువస్తున్నారు ప్రాణం కన్నా పరువే ముఖ్యమని కత్తితో చెయ్యి కోసుకున్న మహిళ గాయపడిన మహిళను ప్రైవేట్ ఆస్పత్రికి తరలించిన పోలీసులు తమపై ఏ కేసు లేకుండా పోలీస్ స్టేషన్కు ఎందుకు తీసుకువస్తున్నారు మహిళలను రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలు గంటల తరువాత పోలీస్ స్టేషన్ తీసుకురాకూడదని సీఐకి తెలియదా అని బాధితురాలు ఆరోపణ.
నేను చేయించుకోను.
కూడా మేడం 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 అందుకని మేడం మేము కూడా మేము ఎంత మేడం మేము చేసేది ఏం లేదు మేడం.
ఎప్పుడో చచ్చేదాన్ని. ఇద్దరు పిల్లలు మొహాలు చూసి బతుకున్నాను ఇప్పటి వరకు. ఇంతమంది ఎగబడుతున్నారు మా మీద, ఇంతమంది ఎగ కరెక్ట్ గా సమస్య ఉంటే కరెక్ట్ గా పరిష్కారం చేయాలి. చేత కాకపోతే పొమ్మనండి.
అది మేము చేసేది ఆఫీసర్ చేసేది మేడం, ఆఫీసర్ చేసేది మేడం,
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆడుకుంటున్నారు నన్ను. మా ఇంట్లో అందరినీ ఆడుకుంటున్నారు ఒక్కొక్కరు. ఏ
ఆఫీసర్ చేసేది మేడం. మేము ఏదో ఆఫీసర్తో
ఏ
సార్
మాట్లాడితే
పరిష్కారం చేయమనండి, కరెక్ట్ గా చేయమనండి.
పంపించారు, మేము వచ్చాము.
వాళ్ళే వాళ్ళే చేస్తారు మేడం, చేస్తారు మేడం,
ఒక్కొక్కరు ఆ ఆస్తులన్నీ ఇస్తామంటే
అమ్మా అమ్మా
వాళ్ళే చేస్తారు మేడం,
ఆస్తులన్నీ ఇస్తామన్నాం.
అమ్మా
ఆఫీసర్లే చేస్తారు.
అమ్మా, అక్కడ చెప్పేది
ఆహా,
అమ్మా, ఒక నిమిషం
విను.
అన్నీ తక్కువే, ఇంకా తక్కువే.
అమ్మా. అమ్మా
ఇల్లు తీసుకుంటాం, నిన్ను రోడ్డు మీద నిలబెడతాం. ఏంటి మాటలు?
ఎన్నో అంటారులే మేడం, అవన్నీ
అమ్మా, ఒక నిమిషం ఆగమ్మా.
మొన్న పది మంది వచ్చారండి ఇంటికి.
జరుగుతాయి మేడం, అవన్నీ జరుగుతాయి మేడం అంటారు, అవన్నీ జరగవు.
అవును, ఇది జరుగుతుంది అప్పుడు.
అమ్మా, ఇది చేయించుకో అమ్మా క్లీన్.
కొంచెం చేయించుకొని మీరు వెళ్తారు రేపు పొద్దున వెళ్తారు.
వదిలేసేయండి. పోతే పోయాను, పోతే పోయాను.
నా తీసుకుపోయి ఏం లేదు అని చెప్పేసి అక్కడ పెడదాం కదా.
ఒక.